ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి వరకు మనం ధనంజయుడు తన తల్లి గురించి, తల్లి యొక్క చితాభస్మాన్ని, అస్థికలని కాశీలో ఆ గంగలో నిమజ్జనం చేయడానికి చేసినటువంటి ప్రయత్నాలు, ఆవిడ తర్వాత జన్మలో కాశీలో మళ్ళీ జన్మను ఎత్తి కాశీవాసం చేసి కాశీలోనే మరణించి ముక్తిని, శాశ్వత సాయుధ్య మోక్షాన్ని పొందడం మనం నిన్నటి రోజున విన్నాం. కుమారస్వామి చెప్తున్నాడు లోపాముద్రతో కూడినటువంటి అగస్త్య మహర్షికి, మహర్షి, నాన్నగారైనటువంటి మహాదేవుడు నారాయణమూర్తికి చెప్పినటువంటి ఆ రుద్రావాసం గురించి, కాశీ మహిమలో రుద్రావాసం గురించి చెప్పినటువంటి కథను చెప్తాను వినవయ్యా. మహాదేవుడైనటువంటి శంకరుడు చెప్తున్నాడు నారాయణమూర్తితో, హే నారాయణ, గంగలో కానీ మొత్తం మనం చూసినట్లయితే అందులో ఎన్ని చేపలు ఉంటాయో, ఎన్ని మొసళ్ళు ఉంటాయో, ఎన్ని తాబేళ్లు ఉంటాయో, ఎన్ని ఎండ్రపీతలు ఉంటాయో, ఇలాగ ఎన్నెన్ని నీటి జంతువులు ఉంటాయో ఆ జంతువులన్నీ కూడా కాశ్యాం జలస్థలచరాహ జష జంబుకాద్యాహ అన్నారు. నీళ్లల్లో ఉండేవి, నీళ్ల పైన ఉండేవి, అంటే నీళ్ల పైన ఉండేటటువంటివి భూమి మీద ఉంటాయి. అవి ఏవో పశువులు, అలాగే గాలిలో ఎగురుతున్నటువంటి పక్షులు, అవన్నీ కూడా కాశీలో ఉండేటటువంటి ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా సాక్షాత్తు రుద్రుడికి సంబంధించినటువంటి రూపాలేనయ్యా. రుద్రుడికి సంబంధించినటువంటి దేహాలే అవన్నీ అవుతాయి.
అయితే ఇది ఎలా కుదురుతుందండి? అసలు రుద్రుడు లోకంలో ఉండేటటువంటి రుద్రుడు ఒకడే కదా ఉండేది, ఇంతమంది రుద్రులు ఎలా అయిపోతారు అని కైలాసంలో పార్వతీపతి అయినటువంటి రుద్రుడు, ఆ రుద్రుడు ఒకడే కదా. ఏక ఏవా రుద్రో నద్వితీయో అని కదా వేదం చెప్తోంది. అని ఆ వేదం ఏమి చెప్తోంది? ఏక ఏవ రుద్రో నద్వితీయో, ఇంకా ద్వితీయం లేదు, ఒకడే రుద్రుడు, ఒక్కడే ఉన్నాడు, రెండవ వాడు లేడు కదా అని వేదం చెప్తోంది. అంటే వేదాన్ని ప్రమాణంగా తీసుకుని నేను అన్నటువంటి మాటను నువ్వు అడ్డుకుంటావా అని అడిగితే శంకరుడు అంటాడు, మహాదేవుడు, కాశీక్షేత్రంలో ఉన్నటువంటి పశువులు, పక్షులు, ఆ నీళ్లల్లో సంచరించేటటువంటి చేపలు, తాబేళ్లు, ఎండ్రపీతలు, మొసళ్ళు మొదలైనటువంటి నీటి జంతువులు ఇవన్నీ కూడా రుద్రుని యొక్క దేహాన్ని ధరించినవే అని అంటే ఏకేవ రుద్రో నద్వితీయో వతస్తే అనంటూ రుద్రుడు ఒక్కడే అని వేదం చెప్పింది అని అంటున్నావు. అయితే వేదంలోని మాటనే చెప్తాను వినవయ్యా అని వేదంలో ఒక మాటని చెప్తున్నారు. నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే ఏ దివి అని ఆ మంత్రం ఏం చెప్పింది? నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే అని చెప్పింది కదా. ఈ భూమి మీద ఉన్నటువంటి ఎంతమంది రుద్రులైతే ఉన్నారో, ఆకాశంలో ఉన్నటువంటి ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి ఎంతమంది రుద్రులైతే ఉన్నారో, ఏషామన్నం వాత ఈషాతేభ్యః, గాలిలో ఉన్నటువంటి రుద్రులు ఎంతమంది ఉన్నారో, దశ ప్రాచీః దశ దక్షిణ దశ ప్రతీచీః దశ ఉదీచీః దశ ఊర్ధ్వాః, ఇన్ని రకాల రుద్రులు. ప్రాచీ అంటే తూర్పు, దక్షిణం, ప్రతీచ దిశ అంటే పశ్చిమం, అలాగే మీదని ఉదీచ అంటే ఉత్తరం, ఊర్ధ్వ అంటే మీదం. ఇలా అన్ని లోకాలలో ఉన్నటువంటి రుద్రులు, అన్ని రకాల రుద్రులు అంటే గాలిలో ఉన్నటువంటి రుద్రులు, నేలలో ఉన్నటువంటి రుద్రులు, ఆకాశంలో ఉన్నటువంటి రుద్రులు, నీళ్లల్లో ఉన్నటువంటి రుద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం చేయాలంటే కుదురుతుందా? అందుకని తూర్పు దిక్కుకు ఒక 10,000 దండాలు, దక్షిణ దిక్కుకు ఒక 10,000 దండాలు, పశ్చిమ దిక్కుకు ఒక 10,000 దండాలు, ఉత్తర దిక్కుకు ఒక 10,000 దండాలు, పైన ఆకాశం దిక్కుకు ఒక 10,000 దండాలు, కింద భూమికి ఇలాగ నమస్కారాలు చేస్తాం కదా. ఇంతకన్నా నేనేం చెయ్యగలను అని ఈ మాట మనం అనుకోవడం లేదు. ఈ మాట ఎవరు చెప్పారు? వేదం చెప్పింది. రుద్రాదశ దశ ప్రాచ్య వాచీ ప్రత్య ఉదక్షితాహ అన్నది. ఊర్ధ్వ దిక్షాశ్చ ఏ రుద్రాహ పర్యంతే వేదవాదిభిః అని చెప్పింది వేదం.
వేదాలు చదివేటటువంటి బ్రాహ్మణులు వాళ్ళందరూ కూడా ఏమంటారు? రుద్రులు అనేక రూపాలలో దశ దిశలలో వ్యాపించి ఉన్నారు అని కదా అంటారు. అసంఖ్యాత నహస్రాణి అసంఖ్యాత సహస్రాణి అస్మిన్నహర్జన్నవేంతరిక్షే అని రుద్రాధ్యాయం 11వ అనువాకంలో ఉంటుంది. సహస్రాణి సహస్రసో ఏ రుద్రాది భూమ్యాం, సహస్రాణి సహస్రస, ఒకటి కాదు రెండు కాదు, వేలాది వేల లక్షలాది లక్షల కోట్లాది కోట్ల రుద్రులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నమస్కారం చేస్తాను. అసంఖ్యాత సహస్రాణి ఏ రుద్రా అధిభూమి తలే అని కదా, అది భూమ్యాం తత్సర్వేభ్యోహ అని కాశీక్షేత్రంలో ఉండేటటువంటి ఏ జంతువులైతే ఉన్నాయో అక్కడ మనుష్యులు అని కూడా అనలేదండి. ఏ జంతవ రుద్రరూపిణ అన్నారు. కాశీలో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా అక్కడ గాలిలో ఎగిరేటటువంటి పక్షులు, సూక్ష్మజీవులు, క్రిమి కీటకములు, నీళ్లల్లో ఉండేటటువంటి జంతువులు, అలాగే ఉభయచరములు అని కొన్ని ఉంటాయి. అవి నీళ్లల్లోనే ఉంటాయి, నేల మీదనే ఉంటాయి. అటువంటి ఉభయచరములు ఇవన్నీ కూడా అనేక రూపాలుగా ధరించి రుద్రుడు కాశీలో నివాసం చేస్తున్నాడని భావించాలి. ఇప్పుడు పశువులు, పక్షులు, నీటిలో నివసించేటటువంటి జంతుజాలములు జలచరముల రూపంలో, మనుష్య రూపంలో, దేవతల రూపంలో, శివలింగముల రూపంలో, ఆ లింగములను అర్చించేటటువంటి అర్చక స్వాముల రూపంలో ఎవరిని చూసినా, ఎక్కడ చూసినా, ఏ వస్తువును చూసినా, ఏ పదార్థాన్ని చూసినా అదంతా రుద్రమయమై ఉంటుంది. కాబట్టి కాశీక్షేత్రాన్ని రుద్రావాసము అని పేరు వచ్చిందన్నమాట దానికి. తస్మాత్ సమర్థ్య కాశీస్థాన్ వర్ణాన్ వర్ణేత రాశ్రమాన్ రుద్రావాసం తతః ప్రోక్తం అవిముక్తం ఘటోద్భవ అని. ఘటోద్భవుడు అంటే ఎవరిక్కడ? ఘటోద్భవుడు అంటే అగస్త్య మహర్షి. ఆయన కుంభ సంభవ అంటారు, ఘటోద్భవ అంటారు అగస్త్య మహర్షికి. ఎందుకంటే ఆయన కుండలో పుట్టినటువంటి వాడు కాబట్టి. అందుచేత కాశీ దివ్యక్షేత్రాన్ని, కాశీలో నివసించేటటువంటి అన్ని వర్ణముల వారిని, అన్ని ఆశ్రమముల వారిని, అంటే 4 రకాల ఆశ్రమాలు ఉంటాయి మనకి. ఆ 4 రకాల ఆశ్రమాల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళని వీళ్ళందరినీ కూడా రుద్రులుగానే భావించి ఈశ్వర బుద్ధితో పూజిస్తే సాక్షాత్ రుద్రుడికే అర్చన చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఆ విధంగా ఈ అవిముక్త క్షేత్రం రుద్రావాసంగా పిలువబడుతోంది అగస్త్య అని కుమారస్వామి లోపాముద్రా సహితుడైనటువంటి అగస్త్యుడికి వివరించి చెప్పాడు. కాశీని శివపార్వతులు ఎప్పటికీ వదిలిపెట్టరు, అందుకని అవిముక్త క్షేత్రం అయ్యింది.
విముక్తం అంటే విడిచిపెట్టడం, అవిముక్తం అంటే విడిచిపెట్టకుండా ఉండడం. వాళ్ళు ఎప్పుడూ కూడా కాశీని విడిచిపెట్టి ఉండరు శివపార్వతులు. అందుకని దానికి అవిముక్త క్షేత్రం అని పేరు వచ్చింది. ఇది మనం గతంలో కూడా చెప్పుకున్నాం. అంతేకాదు, శివపార్వతులకు నిరంతరం ఆనందాన్ని కలిగించేటటువంటి ప్రదేశం కాబట్టి దానిని ఆనందకాననం అని పిలుస్తారు. సహస్రాణి సహస్రసో ఏ రుద్రాది భూమ్యాం అనేటటువంటి వేదవాక్యాన్ని అనుసరించి అనేక రూపములు ధరించి రుద్రుడు నివసించేటటువంటి భూమి కాబట్టి దానికి రుద్రావాసము అనేటటువంటి పేరు వచ్చింది. చూడండి, కాశీకి ఎన్నెన్ని ఎన్నెన్ని పేర్లున్నాయో. ఇంకా కాశీ అనేటటువంటి పదానికి ప్రకాశించేది అనేటటువంటి అర్థం. ప్రకాశం దేనికి ప్రతీక? జ్ఞానమునకు ప్రతీక. జీవులు కాశీకి చేరుకున్నటువంటి మరుక్షణం వారి అజ్ఞానం తొలగిపోతుంది. అజ్ఞానం ఒక్కసారి తొలగిపోతే ఇంకా కేవలం జ్ఞానం మాత్రమే మిగులుతుంది. అయితే కాశీకి మహాశ్మశానం అని కూడా పేరు ఉన్నది. ఆ మహాశ్మశానం అనేటటువంటి పేరు కాశీకి ఎందుకు వచ్చిందో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.